ఈ కపుల్స్ వాళ్ళ అమ్మమ్మ చెప్పిన టిప్స్తో 7 కోట్ల రూపాయలు బిజినెస్ తీశారంటే ఆలోచించాలి. మరి ప్రతి D2C founder కూడా వారి స్ట్రాటజీని కూడా తెలుసుకోవాలి. రీతి మరియు రూపుల్ శర్మ వారు 2020లో బేబీ ఆర్గానోని ప్రారంభించడం జరిగింది. మరి వారు ఒక అద్భుతమైన అవసరాన్ని గుర్తించారు. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం కెమికల్ ఫ్రీ న్యాచురల్ ఉత్పత్తుల కోసం వెతుకుతున్నారని గుర్తించుకున్నారు. జాన్సన్ అండ్ జాన్సన్ లాంటి పెద్ద కంపెనీతో పోటీ పడకుండా వాటికి బదులుగా వారు ఆయుర్వేదిక్ బేబీ కేర్ అనే ఒక కొత్త కేటగిరీని సృష్టించడం జరిగింది. వారి యొక్క ఫ్లాగ్షిప్ ఉత్పత్తులు అండ్ మానసిక ప్రశాంతత కోసమని అండ్ హెల్త్ కాన్షియస్ తల్లిదండ్రుల్లో హిట్ అయ్యాయి. ఇదే వారి విజయం వెనుక D2C strategy అని మనం చెప్పొచ్చు. మొదటగా వాళ్ళు అమెజాన్ అలాగే ఫ్లిప్కార్ట్ లాంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లపై లాంచ్ చేయడం జరిగింది. దాని తర్వాత బ్లింకిట్, జెప్టో లాంటి క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్లకు విస్తరించడం జరిగింది. అండ్ ఈ ఓన్లీ ఛానల్ స్ట్రాటజీలో 4 ఏళ్లలోనే 10 లక్షల కుటుంబాలకు చేరుకున్నారు. విజయం యొక్క సీక్రెట్ ఏమిటంటే న్యాచురల్ మాత్రమే కాదు, ప్రాచీన జ్ఞానాన్ని ఆధునిక తల్లిదండ్రులకు సరిపోయేలా తయారు చేయడమే మ్యాజిక్ అని గుర్తుంచుకోవాలి. మీరు కూడా ఇలాంటి బిజినెస్ స్టోరీస్ తెలుసుకోవాలనుకుంటే follow Learn to Earn Telugu Business Channel. Thank you so much.